కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సెక్రటేరియట్ నుంచి, రాష్ట్ర సచివాలయం నుంచి గ్రామ సచివాలయం వరకు అనేక వేదికల్లో ప్రజా సమస్యలను పరిష్కరించడానికి వేదికగా తయారైంది. గతంలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి బీఆర్ఎస్ సర్కార్ గడీల పాలన చేస్తూ ఆనాడు ప్రగతి భవన్లో ఏ ఒక్క సామాన్యునికి ఎంట్రీ లేకుండా ప్రగతి భవన్ పాలన, ఫామ్ హౌస్ పాలన 10 ఏళ్ల పాటు ఏ విధంగా జరిగిందో తెలంగాణ ప్రజలందరికీ కూడా మనకు తెలుసు. ఆనాడు ప్రగతి భవన్ పోవాలంటే సామాన్యుడు పోయే పరిస్థితి లేదు. పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు, ఖరీదైన కార్లు ఉన్నోళ్ళు తప్ప ప్రగతి భవన్కు సామాన్యుడికి ఎంట్రీ లేనటువంటి పరిస్థితి. ఈరోజు సెక్రటేరియట్లో సామాన్యుడి నుంచి ప్రతి ఒక్కరికి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి వేదికగా, దాంట్లో భాగంగానే ఈ రాష్ట్రంలో పాలక పక్షంగా, అధికార పార్టీగా గాంధీ భవన్లో కూడా ప్రజా సమస్యలు వినడానికి ఒక వేదికగాను ఏర్పాటు చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇందులో మంత్రులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, ఇలా అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి సమస్యలు స్వయంగా తెలుసుకొని కన్సర్న్ అధికారులకు వాటిని రిఫర్ చేసి దానికి ఒక కోడ్ ఇచ్చి దాన్ని రెగ్యులర్ కూడా మానిటర్ చేస్తూ సమస్య పరిష్కారం దిశగా ఇలా గాంధీ భవన్ ఒక వేదికగా తయారైంది. గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి ఒక వినూత్న కార్యక్రమం ఈ రాష్ట్రంలో లేకుండా నేను మనస్ఫూర్తిగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ రాష్ట్రంలో ఒక ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీకి నిజంగా ఒక సిగ్గుమాలిన, నీతిమాలినటువంటి రాజకీయాలు చేస్తుంది. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా వాళ్ళకు బీసీలు గుర్తుకు రాలేరు. ఏనాడు కూడా బీసీ సమస్యల మీద మాట్లాడిన సందర్భం లేదు. ఇవాళ అధికారం పోయినాక వాళ్ళు బీసీల ఒకటి గుర్తుకొచ్చారు. మేము ఎన్నికల హామీలో రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో భాగంగా మేము దేశవ్యాప్తంగా కులగణన చేపడతామని చెప్పినాం. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక కొద్ది నెలల్లోనే ఈ రాష్ట్రంలో కులగణన ప్రక్రియ మేము చేపట్టడం జరిగింది. ఆ కులగణన ప్రక్రియలో బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా దాని మీద కనీస స్పందన లేదు. కేవలం బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, కల్వకుంట్ల కుటుంబ సభ్యులు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కులగణన ఎక్కడ కూడా ఎవరు పాల్గొనలే. కేసీఆర్ గారు పాల్గొనలే, వాళ్ళ కుమారుడు కేటీఆర్ పాల్గొనలే, హరీష్ రావు గారు పాల్గొనలేదు, సంతోష్ గారు పాల్గొనలేదు, వాళ్ళ కుటుంబం ఎక్కడ కూడా పాల్గొనలేదు. అయినా దాని మీద గగ్గోలు పెట్టడం. రెండోసారి కూడా అవకాశం ఇచ్చిన మా ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం. మొదటిసారి మీరు ఏవి పాల్గొనలేదు, ఏ కారణం వల్లనో, కనీసం మీరు ఈసారైనా పాల్గొనండి. కులగణన అనేది ఇది కాంగ్రెస్ పార్టీది కాదు, ఇది ప్రభుత్వం చేస్తున్నటువంటిది. ఇలా నిష్ణాతులైనటువంటి అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొని దాన్ని ఇంప్లిమెంట్ చేసిండ్రు. మీరు పాల్గొనమని చెప్పినా కూడా కేసీఆర్ గారు రెండవసారి కూడా ఏనాడు కూడా పాల్గొనలేదు. ఇలా బీసీ రిజర్వేషన్లు 42%. మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు, ఎన్నికలప్పుడే రాజకీయాలు చేయాలి, మిగతా అప్పుడు కూడా మనం సామాజిక అంశాన్ని డెవలప్మెంట్ మీదనే దృష్టి పెట్టాలి ఈ రాష్ట్రంలో అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు. ఇలా దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక 3-4 దశాబ్దాలు ఒక రావణ కాష్టంలో జరుగుతున్నటువంటి ఎస్సీ వర్గీకరణ ఇలా సుప్రీంకోర్టు తీర్పిచ్చినాక కొన్ని గంటల వ్యవధిలోనే ఇలా అసెంబ్లీలో మేము తీర్మానం చేసి ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉంటామని చెప్పి ఎస్సీ వర్గీకరణ చేసిన మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఇలా మరో సామాజిక న్యాయం చేయాలని చెప్పి మరో అడుగు ముందుకేసి ఈ రాష్ట్రంలో 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం తలపిస్తే బీఆర్ఎస్ ఎన్నడూ కూడా దాంట్లో భాగం కాలేదు. ఇవాళ సిగ్గు లేకుండా కరీంనగర్లో మేము 14వ తారీఖు నాడు ఇలా బీసీలకు సంబంధించి మేము బహిరంగ సభ పెడుతున్నామని చెప్పి మాట్లాడుతున్నాం. ఇవాళ బీసీల గురించి ఏ అర్హత ఉందని చెప్పి మీరు బీసీలకు సంబంధించి మీరు మీటింగ్ పెడతారు కేసీఆర్ గారు చెప్పాలి. ఇలా పెద్ద జోక్ ఇంకోటి ఏంటంటే, నిన్న కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో ఒక నలుగురితోటి సమావేశం పెట్టింది. దేని గురించి? కరీంనగర్లో బీసీ సభ గురించి. ఆ నలుగురిలో ఒక్కరు కూడా బీసీ లేరు. కేటీఆర్, హరీష్ రావు, వినోద్ రావు, కేసీఆర్ తప్ప ఏ ఒక్క బీసీ నాయకుడు బీసీ సభ గురించి మాట్లాడిన వాళ్ళు లేరు. ఇది వారికి బీసీలకు ఉన్నటువంటి చిత్తశుద్ధి. ఇలా మేము మా మొత్తం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ఎంపీలు అంతా కలిసి ఇది రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మనమందరం బీసీలకు అండగా ఉండాలని చెప్పి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసినాం. బీఆర్ఎస్ను కూడా ఆహ్వానించినాం. రాష్ట్రపతిని కలుద్దామని చెప్పినాం, బీఆర్ఎస్ నాయకులను ఆహ్వానించినాం. ఏనాడు కూడా వాళ్ళ బీసీలకు సంబంధించి దాంట్లో ఏనాడు కూడా పార్టిసిపేట్ చేయాలి. మేము ఒక్కటే అడుగుతున్నాం, ఇలా బీజేపీకి భయపడి మీరు బీసీ రిజర్వేషన్లు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నా బీఆర్ఎస్ పార్టీ అని అడుగుతున్నా. ఇలా బీఆర్ఎస్ పార్టీని సూటిగా ప్రశ్నిస్తున్నా, ఇలా బీఆర్ఎస్ మీరు బీసీల పక్షం ఉంటారా, బీజేపీ పక్షం ఉంటారా ఒకసారి తెలుసుకోండి.
ఇంత మంచిగా మేము చేస్తున్నా కూడా ఏనాడు చేయకుండా ఇవాళ మేము రాష్ట్రపతి అపాయింట్మెంట్ కావాలి, కరీంనగర్లో బీసీ మీటింగ్ పెడతాం, ఒక చిత్తశుద్ధి లేకుండా ఇలా బీఆర్ఎస్ నాయకులు ప్రవర్తిస్తుండ్రు. ఇలా మీకు దమ్ముంటే ఢిల్లీలో ధర్నా చేయండి. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల కోసం చేయాల్సిందంతా చేసిన, కులగణన చేసినాం, 42% సంబంధించి అసెంబ్లీలో ఆ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయింది. గవర్నర్ గారి దగ్గరికి ఆర్డినెన్స్ పంపించినాం. ఇక్కడ ఏ సందర్భంలో కూడా బీఆర్ఎస్ ఇక్కడ కలిసి రాలేదు. ఇవాళ కొత్తగా కొత్త నాటకాలు తెరదీస్తున్నారు. ఇలా బీసీలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ వస్తుంది, మా ముఖ్యమంత్రి గారికి మైలేజ్ వస్తుందని చెప్పి ఇలా కొత్త నాటకానికి, కొత్త డ్రామాకు బీఆర్ఎస్ తెరదీపింది. మీరు ప్రతి సందర్భంలో కూడా, మీరు అధికారంలో ఉన్ననాడు, మీరు ఉద్యమం నడిపినాడు కూడా ఎప్పుడు కూడా మీరు బీసీలను చేరదీయలేదు. అడుగడుగున బీసీలకు ద్రోహం చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఆనాడు తెలంగాణ ఫౌండర్లో ఒకరైనటువంటి నరేంద్రను ఎంతో అవమానకరంగా పార్టీని చెల్లగొట్టిండ్రు. విజయశాంతి గారిని అవమానంగా వెళ్ళగొట్టిండ్రు పార్టీలకి. ఇలా మీ కుర్చీ కిందకి నీళ్లు తీసుకొచ్చినటువంటి మీ మంత్రివర్గంలో ఉన్నటువంటి ఈటెల రాజేందర్ను ఎంత అవమానకరంగా పార్టీ నుంచి వెళ్ళగట్టిరో బీసీ సమాజానికి, తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఇది పూర్తిగా బీసీ వ్యతిరేక పార్టీ. ఇలా దొంగ నాటకాలకు మళ్ళీ ఒక తెరదీసి చేస్తుంది. ఇప్పటి కూడా బుద్ధి లేకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతిపక్ష పాత్ర ఇచ్చిండ్రు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మీరు అధికారం ఉన్న నాడు ఏం చేయలేదు, ప్రతిపక్షం ఇస్తే కూడా మీ పాత్ర సరిగ్గా నిర్వహిస్తలేరని చెప్పి, అసలు మీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అవసరం లేదని చెప్పి పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సున్నా ఇచ్చి పోటీ చేసిన ప్రతి చోట్ల కూడా అయితే మూడో స్థానం లేదంటే డిపాజిట్ కోల్పోవడం, అది బీఆర్ఎస్ కున్న చరిత్ర. మీరు 10 ఏళ్లల్లో కాళేశ్వరం కానీ, మిషన్ భగీరథ కానీ ఇట్లాంటి స్కీముల్లో వేల కోట్లు అవినీతి సొమ్మును వెనకేసుకొని ఒక పార్టీని నడిపిస్తున్న భ్రమల్లో మీరున్నారు తప్ప మీ పార్టీ తెలంగాణలో ఉందని తెలంగాణ ప్రజలు ఎవరు అనుకోవట్లేదు. ఇప్పటికైనా కమిట్మెంట్ తోటి రాజకీయాలు చేస్తే ఎవరైనా నమ్ముతారు. మీ చిత్తశుద్ధితో చేయండి. కరీంనగర్లో మీరు సభ పెట్టే ముందు మీరు 10 సంవత్సరాల్లో బీసీలకు ఏం చేసిండ్రు అది చెప్పి చేయండి. లేదు మేము బీసీలకు ఏం చేయలేమని చెప్పి మొత్తం అందరు కూడా ముక్కునాలకు రాసి క్షమాపణ చెప్పి అప్పుడు మీరు సభ పెట్టండి. ఎవరైనా కనీసం మీ పాపం కొంతైనా పోతుంది.
ఇలా బీజేపీ నిలదీయరు, రాష్ట్రపతిని అడగరు, ప్రధానమంత్రిని అడగరు. వాళ్ళతోటి లాలూచి రాజకీయాలు, కుమ్మక్కు రాజకీయాలు, పార్టీని ఎప్పుడు విలీనం చేద్దామనే ఆలోచనలు తప్ప ఇంకొకటి లేదు. దయచేసి ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు ఎవరికి చిత్తశుద్ధి ఉంది దళితుల పట్ల కానీ బీసీల పట్ల కానీ ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఇట్లాంటి బీఆర్ఎస్ పార్టీకి, ఇట్లాంటి ద్రోహం చేస్తున్న పార్టీలకు కర్రుగాల్చి వాత పెట్టాల్సిన అవసరం ఉందని చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.